ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. దేవుడు ఈ రోజు మనకిచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే, ఈ లూకా భక్తుడు లూకా సువార్త రాశాడు. ఆయన నలుగురు ధనవంతుల గురించి ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక ధనవంతుడేమో తన కొరకు సమకూర్చుకునే ధనవంతుడు, ఇంకొక ధనవంతుడు తనకున్న ఆస్తిని అంతటిను ఆయనే అనుభవిస్తూ సుఖిస్తూ తన జీవితంను గడుపుకుంటున్న ధనవంతుడు, మూడో ధనవంతుడు ఏంటంటే తనకున్న ఆస్తిని అమ్మివేసి పేదలకు ఇవ్వమంటే తన ఆస్తిని ప్రేమించుకుంటూ దేవుని వెంబడించకుండా వెనక్కి వెళ్ళిపోయిన ధనవంతుడు. నాలుగో ధనవంతుడి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎలాంటి వాడంటే దేవుని మీద ఆశ కలిగిన ధనవంతుడు. హల్లెలూయా. దేవుని మీద ఆశ కలిగిన ధనవంతుడు, దేవుని రక్షణ కావాలని ధనవంతుడు, దేవుని ప్రేమను పొందుకోవాలనుకున్నవాడు, ప్రతి ఒక్క అవరోధమును ఎదిరించి దేవుణ్ణి చూడాలనుకున్న ధనవంతుడు, అదే విధముగా తన ఇంటికి రక్షణ తెచ్చుకున్న ధనవంతుడు. హల్లెలూయా. ఈరోజు మనము మొదట ఒక ధనవంతుని గురించి తెలుసుకుందాము. టైం ఉంటే అలాగా నలుగురిని ధ్యానిద్దాము. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుంచి మనం చదువుకుంటే ఇక్కడ ధనవంతుడు లాజరు అనే ఇద్దరు వ్యక్తుల గురించి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు బోధిస్తూ ఉన్నాడు. ఏమనంటే ఇక్కడ ఒక ధనవంతుడు లాజరు అని అంటే ఎందుకు చెప్తూ ఉన్నాడు అంటే, ధనవంతుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశీలన గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారితోనే ఉన్నారు వీళ్ళు, ఆయన చెప్పే బోధన వింటూ ఉన్నారు, ఆయన చేసే సూచక్రియలు చూస్తూ ఉన్నారు, అనేక మందిని రక్షిస్తూ ఉన్నాడు. అయితే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ వీళ్ళు ఈయన చెప్పే ఈ విషయాలన్నిటిని గురించి కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే మాటల గురించి వీళ్ళు హేళన చేస్తూ ఉన్నారు. ఎవరు వీళ్ళు? పరిసయ్యులు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నాడు వీళ్ళకి, శిష్యులకు చెప్తూ ఉన్నాడు, ఆస్తిని సంపాదించుకుంటే సమస్తమునకు మూలమునకు కీడు. ఆస్తి కాదు, ఐశ్వర్యం కాదు, ధనము కాదు, బంగారం కాదు, ఇవేవి కాదు. అయితే వీళ్ళ గురించి ఎందుకు చెప్తూ ఉన్నాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు అదే 15వ అధ్యాయంలో మనం చూస్తే, ఒకప్పుడు సమస్తమైన సుంకర్లను పాపులను ఆయన బోధ వింటూ ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నారని చాలా సనుక్కున్నారంటే ఎవరు? పరిసయ్యులు. సుంకర్లు. అంటే సుంకరులతో కూడా భోజనం చేస్తున్నాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి వీళ్ళు ఏం చేస్తున్నారు? పరిసయ్యులు సనుక్కుంటూ ఉన్నారు. ఈడేంట్రా వీడు ఇలాగా దేవుని బోధ చేస్తూ ఉన్నాడు, అనేక మందిని రక్షిస్తూ ఉన్నాడు, కానీ వీళ్ళతో వెళ్ళి భోజనం చేస్తూ ఉన్నాడు. అంటే వీళ్ళ ఆలోచన ఎలాగుందని అంటే మనము బాగా ఉన్న వాళ్ళం కదా, డబ్బు ఉన్న వాళ్ళం కదా, ధనవంతులం కదా అని అనుకుంటూ ఉన్నారు. అయితే నీ దగ్గరున్న ధనము నిన్ను పరలోకానికి చేర్చలేదు. ఒకటి మాత్రం చెప్పగలను, హల్లెలూయా. నీ దగ్గరున్న కులము నిన్ను పరలోకానికి చేర్చలేదు. నీ దగ్గరున్న కార్లు, బంగ్లాలు, ఆస్తులు, అంతస్తులు ఏవి కూడా నిన్ను పరలోకానికి చేర్చలేవు. అయితే నిన్ను పరలోకానికి చేర్చగలిగినది ఒకే ఒక ఆయన, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఆయన ద్వారా నువ్వు పరలోకం చేరగలుగుతావు. ఈ లోకంలో ఎన్ని వెండి బంగారాలు సమృద్ధి ఉన్నా కూడా సరే యేసు క్రీస్తు ప్రభు వారి ద్వారానే నువ్వు రక్షణ పొందుకోగలుగుతావు. ఆయన నామములోనే నువ్వు బాప్తిసం తీసుకోగలవు. ఆయన ద్వారానే మార్గం ఉన్నది పరలోకం చేరాలంటే. ఈ లోకంలో ఎన్నో మార్గములు ఉన్నాయి, కానీ ఇక్కడున్న పరిసయ్యులు అనుకుంటూ ఉన్నారు, నా దగ్గరున్న ధనము, నా దగ్గరున్న ధర్మశాస్త్ర జ్ఞానము చాలు, నేను పరలోకానికి చేర్చుకోగలను అనుకుంటూ ఉన్నారు. అయితే వీళ్ళ ధనము, వీళ్ళ దగ్గరున్న జ్ఞానం మాత్రము దేవుని దగ్గరికి చేర్చలేదు. హల్లెలూయా. ఎందుకనంటే నేనే మార్గము, సత్యము, జీవం అంటున్నాడు యేసయ్య. అయితే ఈయన ద్వారానే ఎవరైనా కూడా సరే పరలోకానికి చేరగలగాలంటే ఈయన ద్వారానే చేర్చగలుగుతారు. అయితే మనం ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే 16వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చదవమ్మా.
ఆయన మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులని,
ఆయన చూడండి, వీళ్ళు శాస్త్రులు ఏమనుకుంటూ ఉన్నారంటే మనుషులు ఎదుట నీతిమంతులమని
మీరు మనుష్యుల ఎదుట అనిపించుకొనువారు గాని
అనిపించుకున్న వారు గాని దేవుడు
దేవుడు మీ హృదయములను ఎరుగును.
మీ హృదయములను ఎరుగును. చదువు.
మనుషులలో ఘనముగా ఎంచబడినది
మనుషులలో ఘనముగా ఎంచబడినది
దేవుని దృష్టికి అసహ్యమే.
దేవుని దృష్టికి అసహ్యమే. మనుషుల్లో మనం ఏం చేస్తూ ఉంటామనంటే, చాలా మంది డబ్బున్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఏదో ఒక రకంగా చిన్న సహాయం చేస్తారు, ఫోటోలు తీసుకుంటారు ఫేస్బుక్ లో, వాట్సాప్ లో. ఇవన్నీ ఇక్కడ శాస్త్రుల పరిస్థితి కూడా అదే. వీళ్ళ దగ్గర ధనం ఉందని చెప్పి మనుషులు ఎదుట వాళ్ళు గొప్పగా కనబడాలని చెప్పి కొన్ని కార్యములు కూడా చేస్తూ ఉన్నారు. అయితే అది మనుషుల దగ్గర ఘనముగా ఎంచబడిన వాడు దేవుని దగ్గర ఎలాగుంటాడంట? ఎలాగుంటాడు? దేవుని దగ్గర ఎలాగుంటాడు? చదువు. మనుషులు ఎదుట ఘనముగా ఎంచబడిన వాడు
దేవుని దృష్టికి అసహ్యము.
దేవుని దృష్టికి అసహ్యుడు. హల్లెలూయా. దేవుని దృష్టికి ఎలాంటి వాడంట? మనం అనుకుంటూ ఉంటాం చాలా.
అసహ్యుడు.
చూడండి, కొన్ని కార్యములు మనం ఏం చేస్తామంటే ఇతరుల దగ్గర మనం గొప్పగా అనిపించుకునే దానికి చేస్తూ ఉంటాం. కొన్ని కార్యములు ఎలా చేస్తూ ఉంటామంటే మనము చేసేది చాలా తక్కువ, మన గురించి మనం గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. కాదు, నువ్వు మొట్టమొదట దేవుణ్ణి నువ్వు హెచ్చించాలి. హల్లెలూయా. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని హెచ్చించాలి. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ వీళ్ళు ఎలాగున్నారంట, మనుషులు ఎదుట నీతిమంతులు అనిపించుకుంటూ ఉన్నారు. పరలోకములో ఉన్న తండ్రి దగ్గర నువ్వు నీతిమంతుడుగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు నీతిమంతుడు అవుతావంటే దేవుని చెప్పే సువార్తను, దేవుని చెప్పే మాటను చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్తలో ఒక మాట అంటారు. ఏమనంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచిన ప్రతివాడు ఏం పొందుకుంటాడు? నిత్య జీవమును పొందుకుంటాడు. హల్లెలూయా. ఆయన మాట వినాలి, యేసుక్రీస్తు ప్రభు వారి మాట వినాలి. ఇక్కడ పరిసయ్యులు ఈయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఈయన మాటలు ఉపమానం చెప్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారో తెలుసా? ఆయన్ని హేళన చేస్తూ ఉన్నారంట, ఆయన గురించి అనుకుంటూ ఉన్నారంట. ఇతనేంటి ఈయన దేవుని బోధ బోధిస్తూ పలానా తక్కువగా సుంకరులతో వెళ్ళి భోజనం చేస్తున్నాడు, పలానా వాళ్ళతో ఎలాగుంటూ ఉన్నాడు, పలానా వాళ్ళని రక్షిస్తూ ఉన్నాడంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను నీతిమంతుల కొరకు రాలేదు, నేను పాపిని రక్షించుట కొరకు వచ్చాను అన్నాడు. హల్లెలూయా. ఆరోగ్యముగా ఉన్న వారి కొరకు నేను రాలేదు, అనారోగ్యముగా ఉన్న వారి కొరకు నేను వచ్చాను అన్నాడు. ధనవంతుల కొరకు నేను రాలేదు, నేను పేదవారి కొరకు నేను వచ్చాను అంటున్నాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పే ఉపమానం ఏంటనంటే, ఇక్కడ ధనవంతుడు ఎవరనంటే పరిసయ్యుల గురించి, అదే విధంగా పేదవాడైన లాజర్ గురించి చెప్తున్నాడు. ఈ లాజర్ ఎవరనంటే అక్కడున్న సుంకరులుగా రక్షింపబడుతున్న అనేక మంది ఆత్మలుగా రక్షింపబడుతున్న వాళ్ళందరి గురించి ఇక్కడ వాళ్ళు హేళనగా మాట్లాడుతూ ఉన్నప్పుడు శిష్యులకు అర్థమయ్యే రీతిలో, అక్కడ ఉన్న జనసమూహంకు అర్థమయ్యే రీతిలో యేసు క్రీస్తు ప్రభు వారు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ఉపమానం చెప్తూ ఉన్నారు, ఒక ఉదాహరణ చెప్తూ ఉన్నారు. ఈ రోజు అంటే ఆ రోజుల్లో ఎందుకు అంత వివరంగా యేసయ్య చెప్తూ వచ్చారని అంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పేవాళ్ళంట. ఈ రోజు మనం ఏదన్నా ఒక ఉదాహరణ చెప్పామనుకో, దాని గురించి 1.25 లక్ష ప్రశ్నలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఎందుకనంటే నువ్వు ఏ ఎగ్జాంపుల్ చెప్పినా కూడా సరే దానిలో దేవుని మహింపరిచే విధంగా ఉండాలి. హల్లెలూయా. పిట్టకథలు అవన్నీ చెప్పడం కాదు, దేవుని మహింపరిచే విధంగా ఉండాలి, దేవుణ్ణి హెచ్చించాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు, ధనవంతుడు లాజరు గురించి చెప్తూ ఉన్నాడు. ధనవంతుడు ఏం చేస్తున్నాడు చదువు అమ్మా, 19వ వచనం.
ధనవంతుడు ఒకడు ఉండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను,
అతడు ఊదారంగు బట్టలను,
అతడు ఊదారంగ బట్టలను,
సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము
సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము
బహుగా సుఖపడుచుండువాడు.
బహుగా ఏం చేస్తున్నాడంట?
సుఖపడుచుండు.
సుఖపడుతూ ఉన్నాడంట. చదువు.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
లాజరును ఒక దరిద్రుడుండెను,
వాడు కురుపులతో నిండిన వాడై
వాడు కురుపులతో నిండిన వాడై
ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి,
ధనవంతుడి ఇంటి వాకిట పడి ఉండి
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో.
ఆకలి తీర్చుకొనగోరెను.
హల్లెలూయా. అంతేకాక కుక్కలు వచ్చి నాకెను.
కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
ఇక్కడ చూడండి, మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఈ ఉపమానము ఎలా అంటే వాళ్ళ పరిసయ్యులకి కరెక్ట్ గా అర్థం అవ్వాలని ఉద్దేశంతోనే యేసయ్య శిష్యులకి ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు. ధనవంతుడు ఎలాగున్నాడంట?
ఊదారంగా బట్టలు, సన్నని నార వస్త్రములు ధరించుకొని ప్రతి దినము బహుగా ఏమవుతున్నాడు?
ప్రతి దినము సుఖపడు.
సుఖపడుతూ ఉన్నాడు. ప్రతి దినము అంటే చూడండి, మంచి మంచి కాస్ట్లీ బట్టలు ధరించుకొని ఎలాగున్నాడంట? ప్రతి దినము ఆయన ఏం చేస్తూ ఉన్నాడు?
సుఖపడు.
సుఖపడుతూ ఉన్నాడు. అయితే ఈ సుఖమును, ఈ ధనమును, ఈ ఐశ్వర్యం ఎవరిచ్చారు ఇతనికి? ఎవరిచ్చారు?
తండ్రి.
తండ్రి అయిన దేవుడే కదా ఇచ్చాడు ఈయనకి. ఈ ధనవంతుడికి ధర్మశాస్త్రం గురించి తెలుసు, అంటే పరిసయ్యుల గురించి ధర్మశాస్త్రం గురించి తెలుసు, మోసే ధర్మశాస్త్రం, మోసేలో ఉన్న పదాజ్ఞల గురించి తెలుసు, ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ దేవుని సత్యం అంటే ఏంటో కూడా వీళ్ళకి తెలుసు. అయినా వాళ్ళు వీరు ఏం చేస్తున్నారంటే మంచి వస్త్రములు ధరించుకొని ప్రతిరోజు బహుగా బహుగా అంటే సుఖపడటం వేరే, బహుగా సుఖపడుతూ ఉన్నాడు. అయితే ఈయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే సర్వము సృజించి, సర్వము మేలునిచ్చి, సర్వమును సమృద్ధిగా ఇచ్చిన దేవుని పక్కన పెట్టి చూడండి, ధనమును దేవునిగా చేసుకున్నాడు. ఇతను ఏం చేసుకున్నాడు? ధనమునే దేవునిగా చేసుకున్నాడు. ఈ రోజుల్లో ధనం ఉంటే మనకు ఏమీ అవసరం లేదనుకోండి. చూడండి, ధనం ఉంటే 10 మంది స్నేహితులు ఉంటారు, ధనం ఉంటే మన ఇంటి చుట్టూ కార్లు కూడా ఉంటాయి, ధనం ఉంటే అనేక మంది మనల్ని వచ్చి కలిసి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ధనముకి అంత ప్రయారిటీ ఉంది ఈ లోకంలో. చూడండి, ఒకానొక దినమున రాజులు యుద్ధములు చేసేవాళ్ళు. ఎందుకనంటే ఆ రాజ్యములో ఉన్న స్త్రీని స్వతంత్రించుకునేటానికి రాణిని, అదే విధముగా ఆ రాజ్యములో ఉన్న బంగారమును స్వతంత్రించుకునేటానికి, భూమిని స్వతంత్రించుకునేటానికి యుద్ధములు జరిగేవి. అంటే ఆది నుంచి కూడా ఈ ధనముకి ఏముంది, వీళ్ళు చాలా విలువ ఉందన్నమాట. కానీ ఈ లోకంలో మనము జీవించాలంటే ధనము ఖచ్చితంగా కావాలి. కానీ ధనమును మనం ఎప్పుడు కూడా దేవునిగా చేసుకోకూడదు. ధనము నిన్ను పరలోకానికి చేర్చదు. హల్లెలూయా. నీ దగ్గర ఉన్న ధనము, వజ్ర వైడూర్యాలు, బంగారము, ఆస్తులు, అంతస్తులు ఏవి కూడా నిన్ను పరలోకానికి చేర్చు. కానీ ధనము మన అవసరమును తీరుస్తూ ఉంది. అదే ధనమును మనము పూజించకూడదు. హల్లెలూయా. చూడండి, 100 రూపాయలు మనకు ఇస్తే ఏం చేస్తాం? ఇలా తిప్పి ఒక ముద్దు పెట్టుకొని జోబులో పెట్టుకుంటాం. అంటే అంత వాల్యూ ఇస్తామన్నమాట ధనం. సరే, ఈ ధనమును ఎవరు సృజించారు? మన మానవుడికి జ్ఞానమునిచ్చి దేవుడే ఇవన్నీ కూడా సృజించాడు. ఈ రోజు నిన్ను నన్ను కూడా దేవుడు ఏం చేశాడు? నేల మట్టిని తీసుకొని నరునిగా తయారు చేసి నాసికారంధ్రాల్లో జీవవాయువుగా ఈ రోజు జీవాత్మ మనలో నుంచి దేవుడు మనలో ఉండి ఆయన ఈ రోజు ఆయన వార్తలను ప్రకటించుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సువార్తను మన ద్వారా ప్రకటించుకుంటూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనములు సృజించిన దేవుణ్ణి వదిలేసి ఈరోజు మనము ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క దానిని మనం ఏం చేస్తున్నాము? మొదటి ప్రయారిటీ ఇచ్చి మొదట దానిని పూజిస్తూ ఉన్నాం. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ధనము సమస్త మూలమునకు కీడని చెప్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒక మాట అపోస్తులైన పౌలు తిమోతికి చెప్తాడు. చూడండి, మొదటి తిమోతిలో అంటాడు ఏమనంటే, చూడండి త్వరగా, 6వ అధ్యాయము 17వ వచనము, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమయందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. హల్లెలూయా. ఏహమందు ధనమునందు ఏముండకూడదంట? గర్వము ఉండకూడదంట. గర్విష్ఠులు. ఇది ఎలాంటి ధనం? ఇది అస్థిరమైన ధనము. ఒకానొక రోజుకి ఇదేమవుతుంది? మట్టిలో కలిసిపోతది, నశించిపోతది. చూడండి, ఈ ధనము యందు మనం ఏముంచకూడదు? నమ్మకం ఉంచకూడదు. ఈ ధనము సుఖముగా అనుభవించుటకు సమస్తమును దేవుడు మనకి ఏం చేసి ఉన్నాడు? ధారాళంగా దయచేసి ఉన్నాడు. సమస్తమును దేవుడు ధారాళముగా దయచేసి ఉన్న ఈ ధనవంతుడికి కానీ దేవుడు అంటే ఈయన గుర్తులేదు. సమస్తమును ఈయన ఏం చేస్తున్నాడంటే సుఖముగా బహుగా ఏం చేస్తున్నా అనుభవిస్తున్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ లోకంలో ఈ ధనం ఏం చేస్తుందంటే, మనం చూడండి, ప్రతి ఒక్క దాన్ని మనం ధనంతో కొనేయాలనుకుంటూ ఉంటాం. డబ్బున్నోడు ఏమనుకుంటాడంటే ప్రతి ఒక్క దానిని ధనంతో కొనాలనుకుంటూ ఉంటాం. చూడండి, ధనం ఉంది మన దగ్గర, కానీ మనం కొనలేనాటివి చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. ధనం ఉంది, కానీ ఈ పుస్తకం కొనుక్కోగలుగుతాం, బైబిల్ కొనుక్కోగలగాని ఇందులో ఉన్న జ్ఞానం నువ్వు సంపాదించుకోవాలంటే నువ్వు మొదట రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని సంపాదించుకోవాలి. హల్లెలూయా. నువ్వు నీ ఇంట్లో మంచి ఒక పరుపును కొన్నావు, కానీ దాంట్లో నువ్వు పడుకోవాలంటే ఏం కావాలి నీకు? డబ్బు ఉందని పరుపును కొన్నావు, నీకు నిద్ర రావాలి కదా, నిద్ర నువ్వు కొనలేవు. అదే విధముగా నీకు డబ్బు ఉందని ప్రతి ఒక్క దాన్ని కొనియాలనుకుంటావు, కానీ చూడండి, ప్రతి ఒక్క తయారు చేసిన ప్రతి ఒక్క దానిని మనం కొనియగలం, కానీ ఆ తయారు చేసిన మనసును కొనలేము, అదే విధంగా తయారు చేసిన జ్ఞానమును కొనలేము. ఈ రోజు లోకంలో ఏమనుకుంటున్నారంటే, ఈ డబ్బే నాకు శాశ్వతము, ఈ డబ్బే నన్ను ఏం చేస్తుంది, జీవింప చేస్తుంది అనుకుంటూ ఉంటారు. అయితే ఆ డబ్బు ఉన్నోడు ఎప్పుడు కూడా ప్రశాంతంగా నిద్రపోడు. హల్లెలూయా. ఇక్కడ ఈయన ఏం చేస్తున్నాడంటే మంచి కాస్ట్లీ బట్టలు వేసుకున్నాడు, తింటూ ఉన్నాడు, త్రాగుతూ ఉన్నాడు, సుఖిస్తూ ఉన్నాడు, కానీ పక్కనున్న పేదవాడికి మాత్రము ఒక ముద్ద కూడా పెట్టడం లేదు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? అదే ఆ ధనవంతుడి దగ్గర ఎవరున్నారు? లాజర్ అని ఒక దరిద్రుడు ఉన్నాడు. కానీ అతను తిని పడిపోయిన ముక్కలను ఏం చేస్తున్నాడు? ఈయన ఏరుకొని తింటూ ఉన్నాడు. హల్లెలూయా. అతను తినేసి పడిపోయిన ముక్కలను ఏరుకొని తింటూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ రోజు నీకున్న దాంట్లో నువ్వేం చేయాలి? కొంచెము పేదవారికి పెట్టాలి. నీ దగ్గర ఉందా అని చెప్పి. ఇప్పుడు చూడండి, ఈ లాజరుకి ఈయనే తింటూ సుఖిస్తూ ఉన్నాడు, కానీ ఏ రోజైనా నేను తినే దాంట్లో కొంచెం పెట్టాలని ధనవంతుడు ఆలోచించాడా? ఆలోచించలేదు. ఎందుకనంటే నేను తిని నేను జీవిస్తే చాలు, ఇతరులు ఏమైపోయినా కూడా పర్వాలేదు అనుకున్నాడు. అయితే ఈ లాజరు ఎలాంటి స్థితిలో ఉన్నాడు తెలుసా? భయంకరమైన ఒళ్ళంతా ఏమైనాయి? కురుపులతో ఉన్నాడు, కురుపులతో ఉన్నాడు. అదే విధముగా ఆయన బల్ల దగ్గర కింద పడిపోయిన మొక్కలు నేరుకొని తింటూ ఉన్నాడు. అయితే ఇక్కడ వీళ్ళిద్దరి గురించి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, ఈయనకి దేవుడి గురించి తెలుసు, లాజర్కి దేవుని గురించి తెలుసు, ఈయనకి ధర్మశాస్త్రం గురించి తెలుసు, లాజర్కి ధర్మశాస్త్రం గురించి తెలుసు. అయితే ఈ ధనవంతుల్లో ఏముందంటే గర్వం ఉంది. హల్లెలూయా. ధనవంతుల్లో ఏముంది? గర్వం ఉంది. దేవుణ్ణి పక్కన పెట్టాడు, ధనమును ముందు పెట్టుకున్నాడు. ఇక్కడున్న ఈ లాజరు దేవుణ్ణి ముందు పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఈయన దగ్గర ఏం లేదు, ధనం లేదు, కానీ సర్వ సంపదలో ఐశ్వర్యం కలిగి ఉన్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని నేనేం చేస్తున్నాడు? ధరించుకొని ఉన్నాడు, మొదటి స్థానంలో పెట్టుకొని ఉన్నాడు. ధనవంతుడికి లాజరుకున్న తేడా ఏంటో తెలుసా? ధనవంతుడు ధనమును ప్రేమిస్తూ ఉన్నాడు. ధనవంతుడు ఈ ధనమే శాశ్వతం అనుకుంటూ ఉన్నాడు. ధనవంతుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ ధనముతోనే నేను సుఖిస్తున్నాను, జీవిస్తూ ఉన్నాను. అందుకనే ఇక్కడ ఇంకొక మాట అనుకుంటూ ఉన్నాడు అంటే ఈ ధనవంతుడు ఏంటో తెలుసా? ఈ పేదవాడికి ఇంత రోగం ఎందుకు వచ్చిందంటే వీడు పాపం చేశాడు అందుకు వచ్చింది అనుకుంటున్నాడు అంట. హల్లెలూయా. వీడు పాపం చేశాడు, వీళ్ళకి అందుకే వస్తూ ఉంటది. వీడు ఏం పాపం చేశాడో ఏం చేశాడో కానీ వీడికి మాత్రం ఇలాంటి కురుపులు కలిగిన రోగం వచ్చింది. అందుకే వీడు ఏం చేస్తున్నాడు అంటే ఈ ధనవంతుడు అనుకుంటూ ఉన్నాడు, ఇతను మనసులో అనుకుంటున్నాడంట. ఏమని అంటే ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారంట. ఈరోజు లోకంలో కూడా ఏదైనా చూడండి, మనమే ఏమనుకుంటాము, ఒక చిన్న జబ్బు వచ్చింది అనుకో వేరే వాళ్ళకి, వాళ్ళు ఏదో చేశారు కాబట్టి అతనికి వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రులు ఏదో చేశారు కాబట్టి పిల్లలకు వచ్చింది, అదే విధంగా పిల్లలు ఏదో చేశారు కాబట్టి తల్లిదండ్రులకు వచ్చింది, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. అయితే దేవుడు మాత్రము మనలాగా శత్రువుని ప్రేమించాయన. హల్లెలూయా. మనం ప్రేమించము, దేవుడు ఏం చేస్తాడు? శత్రువుని ప్రేమించమన్నాడు. అలాగే చూడండి, ఒకరి రోగం తీసుకొచ్చి ఇంకొకరికి దేవుడు ఎవడు? ఆయన ప్రతి ఒక్కరిని పాపిని ప్రేమించే దేవుడు. హల్లెలూయా. ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు. ఈ ధనవంతుడు అనుకుంటూ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఏదో పాపం చేశాడు అందుకే ఇలాంటి రోగం ఇచ్చినాడు అనుకుంటున్నాడు అంట. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు దేవుడు మనం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ ధనము, నీ బలము, నీ కులము, నీ ఆస్తులు, నీ అంతస్తులు ఏవి కూడా సరే నిన్ను జీవము కలిగిన దేవుని దగ్గరికి చేర్చలేవు. అయితే నీవు ఇవి ఇచ్చిన దేవుణ్ణి కానీ నువ్వు జ్ఞాపకం చేసుకొని మొదట దేవునికి మొదటి స్థానం ఇచ్చావని అంటే నీకు ఇచ్చిన సమృద్ధిని నువ్వు జీవించిన జీవిత కాలం అంతా దేవుడు ఏం చేస్తాడు? నిన్ను భౌతికంగా ఆశీర్వదిస్తాడు, ఆత్మీయంగా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ధనవంతుడికి అన్నీ తెలుసు, దేవుని గురించి కూడా తెలుసు, కానీ ధనమును ప్రేమిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ధనములోనే జీవితం అనుకుంటూ ఉన్నాడు, ఈ ధనములోనే తాగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ అక్కడున్న లాజర్ను మాత్రం జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నాడు. హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు కదా, ఆయన రాకడలు అంట ఎలాగుంటదంట, నేను ఆకలిగా ఉన్నాను, నువ్వు నాకు అన్నం పెట్టలేదు. నేను అనారోగ్యంగా ఉన్నాను, పరామర్శించలేదు. నేను జైల్లో ఉన్నాను, నువ్వు నా దగ్గరకు వచ్చి పరామర్శించలేదు. అదే విధముగా ఇంకా చాలా చెప్తాడు 24, 25 అధ్యాయాలు మత్తయి సువార్తలు. అంటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీ దగ్గర ఉన్న దాంట్లో చాలా మంది ఉంటారు. నీ రోజు మూడు పూట్ల నీకు ఏమి ఇచ్చాడు దేవుడు? భోజనం చేస్తున్నావా లేదా? ఆహారం ఇచ్చాడా లేదా? అయితే ఇదే ఆహారం మూడు పూట్లు కూడా భోజనం చేయని వాళ్ళు చాలా మంది ఈ లోకంలో ఉన్నారు. నాకుంది కదా, నాకు చాలు, నేను తింటే చాలు, నా పిల్లలు తింటే చాలు, ఇంకా 10 తరములు నేను ఏం చేయాలి, నా పిల్లలకి కూడబెట్టాలి. ఏ రోజుకి ఆ రోజుటికే. ఈ రోజు చూడండి, దేవుడు రేపటి దినమును గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించకు, నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. మొదట నా నీతిని నా రాజ్యమును నువ్వు వెతుకు అన్నాడు. హల్లెలూయా. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ధనవంతుడు అనుకున్నాడు, నా జీవిత కాలం అంతా నేను తిని నేను తాగి నేను సుఖమిస్తే చాలు, నేను సుఖిస్తే చాలు, అవతల వాళ్ళ గురించి నాకు ఎందుకు అని అనుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీవు ఏం చేయాలో తెలుసా? నీకున్న దాంట్లో ఇతరులకి నువ్వు పంచిపెట్టాలి. దేవుడు నీకు ఇచ్చాడు, దాంట్లో నువ్వేం చేయాలి? ఇతరులకు కొంచెము ఇవ్వాలి. అదే దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ జ్ఞాపకం.